వీరితో పాటు ఒక చిన్న స్పెషల్ గెస్ట్ కూడా ఉన్నాడు. అతని పేరు దేవాంశ్. విశిష్టులు, అతిథులు, శ్రేయోభిలాషులు, మా ప్రియమైన మిత్రులు మరియు ఎంతో పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రేక్షకులు, మీ అందరికీ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున నా హృదయపూర్వక అభివాదాలు మరియు స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అడిగిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి అత్యంత తీరికలేని షెడ్యూల్లో కూడా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా mentor, friend, philosopher and guide గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రజాసేవ మరియు సామాజిక ప్రయోజనం పట్ల ఆయనకున్న అంకిత భావానికి, నిబద్ధతకు నిదర్శనం. Thank you very much from the bottom of my heart, sir. ఈరోజు.